బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి Royal Challengers Bengaluru star player Virat కోహ్లీపై case నమోదవుతుందా లేదా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనలో 11 మంది ప్రాణాలు కోల్పోగా 33 మందికి పైగా గాయపడ్డారు. రియల్ ఫైటర్స్ ఫోరం అధ్యక్షుడు వెంకటేష్ కబ్బం పార్క్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదులో విరాట్ కోహ్లీ కూడా ఈ ఘటనకు కారణమని ఆరోపించారు. ఆర్సీబీ మరియు కర్ణాటక క్రికెట్ అసోసియేషన్పై ఇప్పటికే సుమోటో కేసు నమోదైంది. ఇందులో 5 సెక్షన్ల కింద చర్యలు తీసుకున్నారు. అయితే విరాట్ కోహ్లీపై వ్యక్తిగతంగా కేసు నమోదు చేయడం సాధ్యమవుతుందా అనేది పోలీసుల న్యాయ సలహా తీసుకొని నిర్ణయించనున్నారు. కోహ్లీపై కేసు నమోదు అవ్వాలంటే ఆయన ఈ ఘటనలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా బాధ్యత వహించినట్లు ఆధారాలు ఉండాలి. ఈ ఘటన ఆర్సీబీ విజయోత్సవ పరేడ్ సందర్భంగా జరిగినప్పటికీ కోహ్లీ వ్యక్తిగతంగా ఈవెంట్ నిర్వహణలో పాల్గొన్నారని లేదా ఆయన చర్యలు తొక్కిసలాటకు దారితీశాయని నిరూపించడం కష్టంగా ఉండవచ్చు. భారత మాజీ క్రికెటర్ అతుల్ వాసం ప్రకారం విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కోహ్లీకి ఈ ఘటన గురించి తెలియకపోవచ్చు. పోలీసులు ఈ ఫిర్యాదుని పరిశీలిస్తున్నారు మరియు న్యాయ నిపుణుల సలహా ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతం ఆర్సీబీ మరియు కర్ణాటక క్రికెట్ అసోసియేషన్పై నమోదైన ఎఫ్ఐఆర్ దర్యాప్తును సిఐడికి అప్పగించారు. కోహ్లీపై కేసు నమోదు అవుతుందా లేదా అనేది దర్యాప్తు ఫలితాలు మరియు ఆధారాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి విరాట్ కోహ్లీపై కేసు నమోదు చేయడం సాధ్యమే అయినప్పటికీ దానికి బలమైన ఆధారాలు అవసరం. ప్రస్తుతం పరిస్థితుల్లో ఈ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదయ్యే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. అయితే చట్టపరమైన సలహా మరియు దర్యాప్తు ఫలితాలు తుది నిర్ణయాన్ని నిర్దేశిస్తాయి.